ఎవరైనా ఇబ్బందులు పడుతున్నారా లేదా ఇద్దరు అటాక్ చేస్తూ ఉంటారు. తనని వాళ్ళ నుంచి కాపాడడానికి ఒక పిల్లని చంపేస్తుంది. అరేంజ్ చేయండి, ఇంత మాత్రమే తినండి. Hello movie lovers, this is Kanna, welcome back to cinema. Platform part one వీడియోని మన ఛానల్లో అప్లోడ్ చేస్తాం, ఎవరైనా చూడకపోతే కార్ట్లో పెట్టాను, చూసేయండి. ఇది దాని పార్ట్ టూ ఎక్స్ప్లెనేషన్.
ఎవరైనా ఇబ్బందులు పడుతున్నారా లేదా అని చెప్పి తెలుసుకోవడానికి వచ్చాను, ఎవరైనా ఏదైనా చేస్తే దాన్ని మార్చడానికి వచ్చాను అని చెప్పి చెప్తుంది ఇమోగిరి. వాళ్ళ డిస్కషన్ జరుగుతుండగానే ప్లాట్‌ఫామ్ మళ్ళీ కిందకి దిగి, సో వెంటనే ఇమోగిరి తనకి కావాల్సినంత ఫుడ్ మాత్రమే తీసుకొని ఒక టూ ప్లేట్స్ అరేంజ్ చేసి అందులో కొంత కొంత పోర్షన్ ఆఫ్ ఫుడ్ని పెట్టి ఉంటుంది. వెంటనే ఆ ప్లాట్‌ఫామ్ కిందకి దిగుతూ ఉంటుంది. ఇమోగిరి వెంటనే కింద వాళ్ళకి చెప్తుంది, మీరు కూడా మీకు ఆ ప్లేట్లో పెట్టినంత తిని నెక్స్ట్ వాళ్ళకి ఫుడ్ని అరేంజ్ చేయండి అని చెప్తుంది. కానీ కింద వాళ్ళు పట్టించుకోరు. అలాగే two three weeks Imogiri two three weeks Imogiri అలా చెప్తూనే ఉంటుంది, పై వాళ్ళకి కింద వాళ్ళకి ఇలా ఫుడ్ అరేంజ్ చేయండి, ఇంత మాత్రమే తినండి. కానీ ఎవ్వరూ పట్టించుకోరు. వెంటనే నెక్స్ట్ డే ఎవరైతే ఘోరంగా ఉన్నారో తనకి చిరాకు వస్తుంది. వెంటనే కింద వాళ్ళు వినకపోయేసరికి, నువ్వు కానీ ఫుడ్ని అలా అరేంజ్ చేయకపోతే నేను దాంట్లో టాయిలెట్ పోసేస్తా, నువ్వు కూడా తినడానికి పని చేయకుండా అయిపోద్ది అని చెప్పి బెదిరిస్తాడు. వెంటనే ఆ మాట కింద ఉన్నవాడు విని టూ ప్లేట్స్ అరేంజ్ చేసి ఫుడ్ పెడతాడు. సో ఇలాంటి మార్పు అనేది ఇమోగిరి కోరుకుంటుంది ఈ యొక్క జైల్లో. సో దానికి గోరింగ్ సపోర్ట్ చేస్తూ ఉంటాడు. కొన్ని డేస్ అవ్వగానే పైనుంచి మిహారు ఎవరైతే ఇంతకుముందు క్యారెక్టర్ ఉందో తను దిగుతూ ఉంటుంది. ఆ ప్లాట్ఫామ్లో పడిపోయి ఉంటుంది. తన్ని సేవ్ చేయడానికి వెంటనే గోరింగ్ తన్ని తీసుకువెళ్ళి వాళ్ళ బెడ్లో ప్లేస్ చేసి తన పైన ఒక కర్చీఫ్ పెడతాడు తలపైన. వీళ్ళు పడుకుంటారు నైట్. కానీ ఆ మిహారు అనే క్యారెక్టర్ ఏదైతే ఉందో మన ఇమోగిరి తెచ్చుకున్న కుక్క పిల్లని చంపేస్తుంది. చంపేసి తినేస్తుంది. వెంటనే మిహారుకి అండ్ ఇమోగిరికి మధ్యన ఒక గొడవ అవుతుంది. దాన్ని గోరింగ్ ఆపుతాడు, ఇమోగిరిని కూల్ చేస్తాడు. చేయగానే నెక్స్ట్ డే మళ్ళీ ప్లాట్ఫామ్ దిగుతున్న టైంలో మిహారు అందులో ఎక్కి వెళ్ళిపోతుంది. అండ్ ఇమోగిరి చెప్తుంది, గోరింగ్ ఇలా తన లైఫ్ సైకిల్ అంతా ఎక్స్ప్లెయిన్ చేయగానే అసలు అలాంటి తనకు ఒక బిడ్డ లేదని, తను వచ్చినప్పుడు ఎవరు వెనకతల రాలేదు అని, అండ్ ఈ జైల్లో సిక్స్టీన్ అబోవ్ ఉన్న వాళ్ళని అలౌ చేస్తారు, బిలో ఉన్న వాళ్ళని అలౌ చేయరని, ఇలాంటి విషయాలన్నీ చెప్తుంది. అండ్ ఇందులో ఎన్ని ఫ్లోర్స్ ఉన్నాయి అని చెప్పేసి గోరింగ్ ఇమోగిరిని అడుగుతాడు. తనకి తెలిసి టూ హండ్రెడ్ ఫ్లోర్స్ మాత్రమే ఉన్నాయని చెప్పి తనకి ఎక్స్ప్లెనేషన్ ఇస్తుంది. అండ్ అలా వన్ మంత్ గడుస్తుంది. గోరింగ్ కళ్ళు తెరవగానే తను టూ జీరో టూ ఫ్లోర్లో ప్రత్యక్షమవుతాడు. అప్పటికే ఇమోగిరి సూసైడ్ చేసుకుని ఉంటుంది. అప్పుడు అర్థమవుతుంది గోరింగ్కి ఇమోగిరికి కూడా అక్కడ ఎన్ని ఫ్లోర్స్ ఉన్నాయో తెలియదు అని చెప్పేసి. ఎందుకంటే ఇమోగిరి టూ హండ్రెడ్ ఫ్లోర్స్ మాత్రమే ఉన్నాయని చెప్పింది, కానీ ఇప్పుడు చూస్తే టూ జీరో టూ ఫ్లోర్లో వాళ్ళు ఉన్నారు.
అండ్ ఇమోగ్రి ఆల్రెడీ తన్ని అర్పించేసుకుంది, ఇక్కడికి ఎలానో ఫుడ్ రాదు, సో నన్ను తిను అన్నట్టు. అండ్ గోరెంగ్ ఒకవేళ వాళ్ళిద్దరూ ఆ ఫ్లోర్లోనే బతికి ఉన్న ఇమోగ్రి, గోరెంగ్ తను చంపుదామనే ఆలోచన అయితే ఉండదు. బట్ ఆల్రెడీ తను చనిపోయింది కాబట్టి కొన్ని డేస్ వెయిట్ చేసి తర్వాత ఇమోగ్రిని కూడా తినడం స్టార్ట్ చేస్తాడు. ఆ పాయింట్ ఆఫ్ టైంలో తను ఎవరిని తిన్నారో వాళ్ళు తనకి హెల్యూజినేషన్లో వస్తారు. ఎప్పుడైతే త్రిమగాసిని తినడం స్టార్ట్ చేశాడో త్రిమగాసి హెల్యూజినేషన్లో రావడం మొదలు పెడతాడు అండ్ ఇమోగ్రి కూడా హెల్యూజినేషన్లో రావడం మొదలవుతుంది. సో వీళ్ళిద్దరు క్యారెక్టర్స్ హెల్యూజినేషన్లో ఉంది. అలా వన్ మంత్ గడిచిపోతుంది. వన్ మంత్ గడవగానే పడుకుంటాడు గోరెంగ్. నెక్స్ట్ డే లేవగానే సిక్స్త్ ఫ్లోర్లో ప్రత్యక్షమవుతాడు. సిక్స్త్ ఫ్లోర్లో ప్రత్యక్షం అవగానే చూడగానే తనకి ఉన్న కో రూమ్మేట్ ఎవరైతే ఉన్నారో అతని పేరు భారత్. ఈ భారత్ అనే క్యారెక్టర్ ఏంటంటే ఒక supporting character of the protagonist అనమాట. సో తను ఒక తాడు, ప్రతి ఒక్కరు ఒక ఐటెం తీసుకురావచ్చు కదా, సో తిను మాత్రం ఒక తాడుని తీసుకొస్తాడనమాట. సో ఆ తాడుని తీసుకొచ్చి గోరెంగ్కి చెప్తాడు, నేను ఈ తాడుతో పైకి వెళ్ళి ఎస్కేప్ అవుతా పైన వాళ్ళ హెల్ప్ తీసుకొని అని చెప్పి. కానీ పైన వాళ్ళు హెల్ప్ అడుగుతాడు. ఎక్కుతూ ఉండగా వాళ్ళు తిన్ని ఘోరంగా అవమానిస్తారు. అండ్ ఆ టైం పీరియడ్లో తన యొక్క తాడు ఆ హోల్లో పడిపోతుంది. సో అలా చెప్తూ బాధపడుతూ ఉండగా మనం ఈ ప్రదేశంలో మార్పు తీసుకురావాలి, ఫుడ్ అనేది ప్రతి ఒక్కరు తినాలి అనే ఒక మైండ్ సెట్తో ఉన్న గోరెంగ్ భారత్ని కన్విన్స్ చేసి నెక్స్ట్ డే మనం ఇద్దరం ప్రతి ఒక్కరు ఈక్వల్గా ఫుడ్ తినేటట్టు చూద్దాం అని చెప్పి ప్లాన్ చేస్తాడు. దానికి భారత్ ఓకే అంటాడు. ఎలానో తిను పైకి వెళ్ళలేడు, కిందకి వెళ్ళైనా తప్పించుకోవచ్చు అని చెప్పేసి అనుకుంటాడు. So Goreng Bharat next day platform రాగానే దాని మీదకి ఎక్కి నించుంటారు. నించొని ఎవరైతే ఎక్స్ట్రా ఫుడ్ తీసుకుంటున్నారో వాళ్ళని మాత్రం చెదగ కొడతారు. సో అలా ప్లాట్ఫామ్ కిందకి వెళ్ళగానే మీరు ఈ ఫుడ్ మాత్రమే తినండి, ఇంతే తినండి అని చెప్పేసి చెప్తాడు. ఎవరైతే వినలేదో వాళ్ళని వీళ్ళు మంచం రాడ్లు రెండు విరగ్గొట్టుకొని ఇద్దరు పట్టుకొని ఉంటారు. ఎవరైతే వినకపోతే వాళ్ళిద్దరిని చితక్ కొడతారు. సో అలా ప్లాట్ఫామ్ కిందకి వెళ్తూ కిందకి వెళ్తూ ఉండగా ఒక్క ఫ్లోర్లో ఎవరైతే భారత్ ఇంతకు ముందు రూమ్మేట్ ఉన్నారో ఒక గురు, అతన్ని కలుస్తాడు. అతను ఏం చెప్తాడంటే మీరు ఇలా చేయడం వల్ల ఉపయోగం ఏమీ ఉండు, మార్పు రాదు. సో మీరు ఏదో ఒక ఐటెంని రివర్స్ పైకి పంపిస్తే సో అప్పుడు మార్పు వస్తుంది అని చెప్పేసి వాళ్ళ ఒక హోప్ని క్రియేట్ చేస్తాడు. సో అది కూడా కరెక్టే కదా అని వాళ్ళు నమ్మి పెనకోటా అనే ఒక డిష్ ఉంటుంది అందులో, దాన్ని భారత్ పట్టుకొని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటారు. సో అలా ఆ పెనకోటా అనే డిష్ని కాపాడుకుంటూ ఉంటారు. సో ఈలోపు ఒక లెవెల్లో మిహారు అనే ఒక క్యారెక్టర్ని ఇద్దరు అటాక్ చేస్తూ ఉంటారు. తనని వాళ్ళ నుంచి కాపాడడానికి భారత్ అండ్ గోరెంగ్ అనే వాళ్ళు వాళ్ళిద్దరితో ఫైట్ చేస్తూ ఉంటారు. దీని ఈ ప్రక్రియలో గోరెంగ్కి చాలా దెబ్బలు తగులుతాయి, భారత్కి చాలా దెబ్బలు తగులుతాయి. అండ్ ఎవరైతే ఉన్నారో తన్ని కాపాడలేకపోతారు. మిహారు చనిపోతుంది. సో ఆ బాధతో మళ్ళీ ఆ ప్లాట్‌ఫామ్ ఎక్కి ఆ దెబ్బలతో దాని మీద కూర్చొని ఆ పెనాకోటాని కాపాడుకుంటూ కింద ఫ్లోర్ వరకు వెళ్తారు. ఆ ఫ్లోర్ లాస్ట్ ఏదైతే ఉందో అది త్రీ థర్టీ త్రీ. ఆ ఫ్లోర్లో ఒక చిన్న పాప కింద బెడ్ కింద అలా హైడ్ అయి ఉంటుంది. ఆ సీన్ చూసిన గోరంకి అర్థమవుతుంది మిహారుకి కూతురు ఉంది. Every two to three days of the మంత్కి తను కిందకి ఎందుకు వెళ్తుందో అని తనకి ఫుడ్ ఇచ్చి వస్తూ ఉంటుంది. సో వీళ్ళందరి నుంచి తన్ని కాపాడుతుంది కాబట్టి ఆ పెనకోట ఏదైతే డిష్ని వాళ్ళు తీసుకొని ఆ ఫ్లోర్లో దిగుతారు. అక్కడ ప్లాట్‌ఫామ్ కిందకి వెళ్ళిపోద్ది. కానీ ఆ పెనకోట డిష్ వాళ్ళ చేతిలో ఉన్నా సరే ఆ రూమ్ టెంపరేచర్ పెరగదు, తగ్గదు. స్టార్టింగ్ త్రిమగాసి అండ్ గోరెంగ్ ఉన్న సిచ్యువేషన్లో గోరెంగ్ యాపిల్ తీయగానే ఆ రూమ్ టెంపరేచర్ పెరుగుతుంది, తగ్గుతుంది. సో ఇది ఇక్కడ జరగలేదు కాబట్టి తినే మన హోప్ అని చెప్పేసి ఇద్దరూ నమ్ముతారు. ఈ ప్రాసెస్లో ఇదంతా జరుగుతున్న టైంలో సాడ్ విషయం ఏంటంటే భారత్ చనిపోతాడు. ఆ ఫస్ట్ అటాక్ చేసిన టైంలో దెబ్బలకి ఉంటాయి కదా, సో దానికి భారత్ చనిపోతాడు. సో గోరెంగ్ అండ్ ఆ అమ్మాయి మాత్రమే ఉంటారు. అండ్ ఆ పెనకోట ఏదైతే డిష్ ఉందో దాన్ని అమ్మాయి తింటుంది. నెక్స్ట్ గోరెంగ్ ఆలోచనలో ఏముంటుందంటే ఈ అమ్మాయిని పైకి పంపించడమే మన యొక్క ఫ్యూచర్ హోప్ అని చెప్పేసి నమ్ముతాడు రేపటి కోసం అన్నమాట. అలా ఫీల్ అయిన గోరెంగ్ తన్ని దాంట్లో ఆ ప్లాట్‌ఫామ్ దిగ్గానే గోరెంగ్ అండ్ ఆ అమ్మాయి ఆ యొక్క ప్లాట్‌ఫామ్ మీద ఎక్కి కూర్చుంటారు. అది కిందకి వెళ్తుంది. అక్కడ ఒక డార్క్ ఏరియా ఉంటుంది, ఎందుకంటే త్రీ థర్టీ త్రీ అనేది లాస్ట్ ఫ్లోర్. అక్కడ గోరెంగ్ దాని మీద నుంచి దిగి అక్కడ మళ్ళీ భారత్ వీళ్ళందరూ తనకు కనిపిస్తారు, ఎందుకంటే హెల్యూజినేషన్స్లో ఉన్నారు కాబట్టి. పైకి వెళ్ళడానికి ఆ అమ్మాయిని కదా నువ్వు హోప్ కింద పైకి పంపించాలి, మరి నువ్వెందుకు వెళ్తున్నావు అంటే నేను తనకి బెరియర్లో ప్రొటెక్ట్ చేస్తాను అంటే ఇప్పుడు తనకి బెరియర్ అవసరం లేదు అనగానే అది నిజమే కదా అని చెప్పి గోరెంగ్ ఆ ప్లాట్‌ఫామ్ నుంచి కిందకి దిగిపోతాడు. ఎన్నో దెబ్బలు ఉన్న గోరెంగ్ ఫుల్గా మొత్తం బ్లడ్ ఉంటుంది ఫేస్ అండ్ ఆల్. తను అండ్ త్రిమగాసి నడుచుకుంటూ ఆ చీకట్లోకి వెళ్తూ బ్యాక్ వెళ్ళి ఒకసారి అలా చూస్తారనమాట. చూడగానే ఆ అమ్మాయి ఆ ప్లాట్‌ఫామ్ మీద పడుకుంటుంది. ఫాస్ట్గా ప్లాట్‌ఫామ్ పైకి మూవ్ అవుద్ది. అదే మూవీ ఎండ్. అక్కడితో మూవీ ఎండ్ అయిపోద్ది. ఇక్కడ మనం సైకలాజికల్ క్యారెక్టర్స్ ఆఫ్ సొసైటీ చూస్తే ఫస్ట్ మూడు కేటగిరీస్గా డివైడ్ చేశారు. ఒకటి పైన ఉన్న వాళ్ళు, ఎవరైతే వెల్దీగా ఉంటారో ఫుడ్ వాళ్ళకి ఫుల్గా దొరుకుతుందో వాళ్ళు అనమాట. నెక్స్ట్ కింద ఉన్న వాళ్ళు, అంటే పైన ఉన్న వాళ్ళు మిగిల్చిందే వస్తుంది, లేకపోతే వాళ్ళ వాళ్ళు కొట్టుకొని లేదా వాళ్ళ వాళ్ళు మోసాలు చేసుకొని వాళ్ళు వాళ్ళే చంపుకొని తినేవాళ్ళు అనమాట. నెక్స్ట్ పడిపోయేవాళ్ళు. క్యారెక్టరైజేషన్లో కొన్ని క్యారెక్టర్స్ ఉంటాయన్నమాట. సో ఈ త్రీ కేటగిరీస్ డివైడ్ చేశాడు. కానీ లాస్ట్ ఫాల్ అనే క్యారెక్టర్ కేటగిరీలో ఎవరైతే క్యారెక్టర్స్ ఉన్నాయో వాళ్ళు ఎవరంటే గోరెంగ్ అండ్ ఇమోగిరి అండ్ భారత్ అన్నమాట. ఈ ముగ్గురిని ఎందుకు డివైడ్ చేశానంటే, గోరెంగ్ ఎవరిని చంపుదాం అనుకోడు, ఫుడ్ ఉన్నా లేకపోయినా ఎవరి మీద అటాక్ చేయడానికి ట్రై చేయడు. సో తను సొసైటీలో ఏంటంటే ఒక మంచి వ్యక్తి, ఎవరిని హర్ట్ చేయడు, ఎవరిని మోసం చేయడు, ఉంటే తింటాడు, లేదంటే చనిపోతాడు. ఈ క్యారెక్టర్స్ ఆఫ్ సొసైటీ ఏదైతే ఉందో బాగా ఉన్నవాళ్ళు వెల్తీ పీపుల్ అనమాట. ఫుడ్ ఒక విషయంలో కాదు, మనీ విషయంలో కూడా. ఎవరైతే ఈ పైన ఉన్న వాళ్ళు ఫుల్గా అమౌంట్ అండ్ ఫుడ్ ఉన్నా సరే ఇంకా ఎక్కువ ఆశిస్తూ ఉంటారు. సో దానివల్ల కింద ఎవరైతే ఉన్నారో వాళ్ళకి లిమిటెడ్ ఫుడ్ అండ్ కొంతమందికి ఫుడ్ కూడా దొరకదు. సో వాళ్ళు ఏం చేస్తారంటే ఉన్న దాంట్లో తిని మిగతాది సొసైటీ మీద చూపించి వాళ్ళ వాళ్ళే కొట్టుకొని వాళ్ళే వాళ్ళే మోసాలు చేసుకొని చంపుకొని తింటారనమాట. నెక్స్ట్ ఈ పైనున్న వాళ్ళు కింద ఉన్న వాళ్ళే కాకుండా మిడిల్లో ఒకళ్ళు ఉంటారు. వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫాల్ కేటగిరీ అని మనకి డైరెక్టర్ ప్రొజెక్ట్ చేశారు. వాళ్ళు ఏంటంటే మోసాలు చేయలేరు, ఉంటే తింటారు, లేకపోతే లేదు. సో వాళ్ళు ఏంటంటే ఒక టైం పీరియడ్ ఆఫ్ ఒక పీరియడ్ ఆఫ్ టైంకి చనిపోతారనమాట. సో ఈ కేటగిరీలో ఉన్న వాళ్ళే గోరెంగ్ అండ్ భారత్, ఇమోగిరి. వీళ్ళు ముగ్గురిని ఫాల్ కేటగిరీలోకి ఎందుకు తీసుకొచ్చానంటే వీళ్ళు ఉంటే తింటారు. ఎందుకంటే గోరెంగ్ ఎవరిని చంపి తిందామనే ఆలోచన అయితే ఉండదు. ఆల్రెడీ త్రిమగాసి తనపై అటాక్ చేసినందుకు మిహారు తనకి హెల్ప్ చేసి త్రిమగాసిని ఆల్రెడీ హర్ట్ చేస్తుంది. ఆ టైంలో తను చంపుతాడు కానీ తినడు. కానీ మిహారు వన్ పాయింట్ ఆఫ్ టైంలో త్రిమగాసి యొక్క బాడీ పీస్ని తీసుకెళ్ళి పడుకున్న గోరెంగ్కి తినిపిస్తుంది. అండ్ సెకండ్, ఇమోగిరి తను తను సూసైడ్ చేసుకొని అర్పించుకుంటుంది గోరెంగ్కి బతకడానికి. అంతేగాని వాళ్ళిద్దరూ నిజంగా బతికి ఉన్నా గోరెంగ్ వాళ్ళు చంపి తిందామనే ఆలోచన ఉండదు. అండ్ నెక్స్ట్ థింగ్ ఏమొచ్చి భారత్. భారత్ కూడా ఎవరిని చంపి ఉందామనే ఆలోచన లేదు, అక్కడ నుంచి ఎస్కేప్ అవుదామనే ఆలోచన మాత్రమే ఉంది. సో గోరెంగ్తో కలిసి తను ఫైట్ చేస్తాడు లాస్ట్కి చనిపోయేంత వరకు కూడా. ఇమోగిరి కూడా అంతే, అందరికీ సమానంగా పంచుదామనే ఒక కాన్సెప్ట్తో ఫైట్ చేస్తూ ఉంటుంది. సో ఎవరైతే పైన ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళు లిమిటెడ్గా తిని కావాల్సినంత తిని మిగతాది వదిలేస్తే అది మన లో లెవెల్ ఆఫ్ సొసైటీకి కూడా రీచ్ అవుతుంది అన్న పాయింట్ ఆఫ్ కాన్సెప్ట్తో ఈ డైరెక్టర్ మనకి ఈ మూవీని తీయడం జరిగింది. నాకైతే కాన్సెప్ట్ వైజ్గా పరంగా కానీ ఆ యొక్క ఒకే ఒక ఎన్విరాన్మెంట్, ఒక ప్లాట్‌ఫామ్ అనేది ఒక చిన్న టేబుల్లా ఉంటుంది. అది కాన్సెప్ట్గా తీసుకొని ఒక జైలు నిర్మించి ఆ కాన్సెప్ట్లో మన సొసైటీ యొక్క క్యారెక్టర్స్ ఆఫ్ సైకాలజీని ఇంక్లూడ్ చేసి దాన్ని ఆడియన్స్కి అంత నీట్గా ప్రొజెక్ట్ చేయడం అనేది నాకైతే మైండ్ బ్లోయింగ్గా అనిపించింది. ఇది ఒక స్పానిష్ మూవీ అయినా సరే ఆ క్యారెక్టర్స్ రిలేటబిలిటీ కానీ మనకి చాలా కనెక్ట్ అవుతూ ఉంటుంది మన యొక్క సొసైటీ మనం చూసుకుంటూ ఉంటే. సో ఎవరైతే ఈ మూవీ చూడలేదో ఖచ్చితంగా ఈ మూవీ చూడండి. మీ psychological of thinking of food and opinion on money అనేది కొంచెం చేంజ్ అవుతుంది.
మీకు కనుక నా ఎక్స్ప్లెనేషన్ నచ్చుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ అండ్ షేర్ కూడా చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. That's all guys, see in the next video.